హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడి చేశానండి. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చేయడం కూడా సులభంగా చేసేసుకోవచ్చు. ఇది రైస్లోకి కాకుండా టిఫిన్స్లో కూడా తినేయచ్చు. ఈ పచ్చడి చేసుకున్న వెంటనే అన్నంలో తినేసేయచ్చండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే ఉంటుందండి, అసలు భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మామిడికాయలు ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదా, చక్కగా తెచ్చి పెట్టేసుకోండి. ఇలా ఈ మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇలా 2 కాయలు తీసుకున్నాను నేను మామిడికాయలు. ఇవి జలాలండి, వీటిని జలాలు అంటారు. వీటితో పెట్టుకుంటే ఆవకాయ కానీ తురుము పచ్చడి కానీ మాగాయ కానీ బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు నీళ్ళలో ఉంచేసి శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసేసి తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టండి, తడి అనేది లేకుండా. ఇదిగోండి, ఇవి చక్కగా ఆరిపోయినాయి. మనం ఈ పైన తొక్కు తీసేసి చక్కగా తురిమేసుకుందాము. చేతులు కూడా అసలు తడి లేకుండా చూసుకోండి. ఇలా తొక్కు తీసేసుకోవాలి పైన. ఇప్పుడు వీటిని తురుముకుందామండి. ఇలా లావు హోల్స్ ఉంటాయి కదా, పెద్ద హోల్స్, ఇటువైపు తురుముకుందాం మనం. ఇప్పుడు ఇది మనం కొలుచుకుందామండి. కొలుచుకుంటే మనకి ఉప్పు కారాలు ఎంత వేయాలి ఏంటి అనేది తెలుస్తుంది. ఏదో ఒక బౌల్ మీరు తీసుకోండి, ఇలా ఒకటి. ఇందులో మనం కొలిచేసుకుందాం. 3 కప్పులు అయినాయి కదా, ఈ 3 కప్పులకి మనం కొలుచుకుందాం. ఇదే కప్పుతోటి కొలుచుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మనం కొలుచుకున్నామో దాంతో అన్నీ కొలుచుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. మనం మెంతిపిండి ఆవపిండి రెడీ చేసుకుందాం. 2 స్పూన్లు ఆవాలు వేసుకోండి. అందులోకి 1 స్పూన్ మెంతులు వేసుకోండి. ఇవి సిమ్లోనే పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా? ఇలా మంచి కలర్ రాగానే చూడండి, ఈ కలర్లోకి రావాలి. ఇలా రాగానే తీసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటిని వెంటనే వేరే ప్లేట్లోకి కానీ మిక్సీ జార్లోకి కానీ తీసేసుకోండి. ఇలా వెంటనే మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇవి చక్కగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ ఆవుపిండి మెంతిపిండిని ఇలా ఒక బౌల్లో వేసేసుకోండి. వేసేసుకుని అదే మిక్సీ జార్లో ఇలా కొన్ని చిన్నులపాయలు వేసుకుని గ్రైండ్ చేసుకోండి కచ్చపచ్చిగా. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా ఒక బౌల్ తీసుకోండి. మనం పచ్చడి కలుపుకుందాం. మనకి 3 కప్పులు మామిడి తురుమైంది కదా, దానికి కారం 3/4 కప్పు కారం వేసుకోండి. 4 కప్పులు అయితే 1 కప్పు వేసుకోవాలి అదే కప్పుతోటి. మనకి 3 కప్పులు అయింది కాబట్టి 3/4 కప్పు వేస్తున్నాను నేను. ఒక పావు కప్పు వేసుకోండి. మామిడి పండు ఉండే పులుపుని బట్టి మీరు ఒక్కోసారి ఈ ఉప్పు కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చు. అందుకని చివరిలో మనం చూసుకుందాము. ఒకవేళ తక్కువైతే కనుక కొంచెం వేసుకుందాం. అందుకని మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం తక్కువ వేసుకోండి ఎప్పుడైనా. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవు పిండి మెంతి పిండి, ఇది వేసేయండి. ఇందులోనే మనం పచ్చి పచ్చిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చిన్నుల్లిపాయలు, ఇది కూడా వేసేయండి. బాగా కలిపేద్దామండి. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్నాం కదా ఈ మామిడికాయ తురుము కూడా వేసేసుకోండి. ఇందులోకి కొంచెం పసుపు వేద్దామండి. కలిపేసి ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో.
కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపిస్తుందండి, అందుకని నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. అనుకున్నాను ఇందాక కొంచెం తగ్గుతుందేమో అని. మామిడికాయలు చాలా పుల్లగా బాగున్నాయండి. కొంచెం కొంచెం తీసి తాలింపు పెట్టుకోండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా బాగుంటుంది. నేను కొంచెమే కదా పెట్టింది, అందుకని మొత్తాన్ని కలిపి పెట్టేస్తున్నాను. ఇదిగోండి, నేను ఇక్కడ నువ్వు పప్పు నూనె అంటారు కదా, ఇది తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి, మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇందులోకి ఈ నువ్వుల నూనె వేసేసుకోండి. నేను మొత్తం వేయలేదండి, కొంచెం ఉంచాను. సరిపోతుందో లేదో చూసి అప్పుడు వేస్తాను, మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అని అనిపిస్తుంది. నూనె కాగిన తర్వాత ఇందులోకి కొంచెం పచ్చిశనగపప్పు వేయండి, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసేయండి. సిమ్లోనే పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగినాయి చూసారా. ఇప్పుడు కచ్చపచ్చిగా దంచుకుని చిన్నులపాయలు కొన్ని వేయండి. ఇందాక మనం గ్రైండ్ చేసేటప్పుడు కొన్ని వేసుకున్నాం కదా, తాలింపులు కూడా కొన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇంగు వేసుకోండి. కొంచెం ఇంగువ తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది అసలు ఇది వేసుకుంటే, అసలు చాలా బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయబాకండి. పప్పులన్నీ కొంచెం ఎర్రగా అయినాయి చూసారా. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసేయండి. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారిన తర్వాత మనం పచ్చడిలో కలిపేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు కలపకూడదండి, కలిపితే పచ్చడి రంగు మారిపోతుంది. అందుకని చల్లారిన తర్వాత మనం పచ్చడిలో కలిపేద్దాం. ఇది చక్కగా చల్లారిపోయిందండి. ఇది ఇప్పటికిప్పుడు మనం అన్నంలో కలుపుకొని తినేసేయచ్చండి. సో చాలా బాగుంటుంది. కరెక్ట్గా కొలతలతో ఇలా పెట్టుకోండి, అసలు సూపర్గా ఉంటుంది. నేను చెప్పినట్టు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. పచ్చడిలో ఎప్పుడైనా కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. చూసారా అసలు ఎంత బాగుందో. చూడండి, ఆ కలర్ కానీ టెక్స్చర్ కానీ ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే ఇప్పటికిప్పుడు కలుపుకుని తినేయాలనిపిస్తుంది. ఇది 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 5 నెలల వరకు నిల్వ ఉంటుంది, ఏం పాడవదు.
ఇంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి పెట్టడం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అసలు చాలా చాలా బాగుంది. పక్కా కొలతలతో చక్కగా చెప్పాను నేను ఈ వీడియోలో. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. వేడి వేడి అన్నంలో నేను కలుపుకొని మీకు చెప్తా ఉండండి. అసలు ఆ కలర్ కానీ టెక్స్చర్ కానీ చూసారా అసలు ఎంత బాగుందో. ఇదిగోండి, నేను టేస్ట్ చేసి మీకు చెప్తా ఉండండి. అసలు అదిరిపోయిందండి, అసలు భలే ఉంది. పుల్ల పుల్లగా కారం కారంగా అసలు చాలా బాగుంది. ఆ తాలింపు ఫ్లేవర్ తోటి అసలు నోట్లో అసలు అలా వెళ్ళిపోతుంది, అసలు అంత బాగుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. ఇంకా అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది.